శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి కందార్ధములు పదకొండవ అధ్యాయము ద్రాష్టాంత లక్షణము ఎనభై ఎనిమిదవ కందార్థము. చూడుము కర్పూర శిఖియును జాడైతే మాయ ఎరుక జగములుయుండున్, వేడుకతో నివి తొలగితే పాడౌనిక మాయ ఎరుక పరిపూర్ణమందు, నీవీ రీతి ఎరుగుము ఇందు. స్థిరముగా కర్పూరాశికి సంయోగమే అరమారలేనట్టి అచల స్థితి యౌను పరిపూర్ణమందు, నీవీ రీతి ఎరుగుము ఇందు. చూడుము కర్పూర శిఖియును జాడైతే మాయ ఎరుక జగములు యుండున్. ఈ కందార్థంలో చెప్పినట్టు స్థూల రూపంగా కర్పూరము, సూక్ష్మ రూపంలో కలిక, ఈ రెండు కూడినప్పుడు ఆ యొక్క హారతి వైభోగం అనేది ఎంతో ఆహ్లాదకరంగా, ఎంతో వైభవంగా కనిపించి ఇదంతా వాస్తవమైనటువంటి భ్రాంతిని కలిగిస్తూ ఉంటుంది. అదేవిధంగా కాసేపు ఆ యొక్క కర్పూరము కలిక వెలిగినంతసేపు వెలిగి చివరికి ఆ కర్పూరం హరించిపోగానే అక్కడ కర్పూరము కలిక రెండు ఏ జాడా లేకుండా పూర్తిగా హరించిపోతాయి. అదేవిధంగా ఈ మాయా స్వరూపమైన ఎరుక కూడా మనకి అనేక ద్వంద్వ రూపాలుగా కనిపించి ఇదంతా వాస్తవమే అన్నటువంటి భ్రాంతిని కలిగించి చివరికి ఏమీ లేకుండా పోతుంది. కాబట్టి ఎవరైతే నిజ గురువుని చేరి ఈ ఎరుకను గురించి చక్కగా విచారించి ఎరుక వాస్తవమా అవాస్తవమా అని తెలుసుకుంటే ఎప్పటికీ సత్యమై నిత్యమై ఉండేది ఆ యొక్క పరిపూర్ణ పరబయలు అని తెలుసుకొని ఆ యొక్క సత్యమైనటువంటి పరిపూర్ణములో ఈ ఎరుక అనేది అసలు పుట్టనే లేదని, దీనికి మూలము లేదని, ఈ ఎరుక అనేది తనకు తానుగా తోచి తనకు తానుగానే లేకుండా పోతుంది అనేటువంటి విషయం మనకి చక్కగా అర్థమవుతుంది.
కాబట్టి ఎవరైతే నిజ గురువుని చేరి సత్యాన్ని తెలుసుకుంటారో వారికి ఈ ఎరుక భ్రాంతి అనేది అసలు ఉండనే ఉండదు. కాబట్టి నిజ గురువుని చేరి వారి యొక్క పాదాలని ఆశ్రయించి అహంకారాన్ని విడిచిపెట్టేసి సత్యాసత్యముల్ని గుర్తెరిగితే తెలియజేసిన గురువు, తెలుసుకున్నటువంటి శిష్యుడు ఇద్దరు కూడా హారతి కర్పూరం వలె లేనివారుగా ఉంటారు. వీరినే అశరీరులు అంటారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఇదే నిజమైన అచల స్థితి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కనిపించేటువంటి మాయా ప్రపంచాన్ని చూసి శాశ్వతమని నమ్మకుండా నిజగురు సూచనలో మేల్కొంటే సర్వ భ్రమలన్నీ తొలగిపోయి మిగిలిన శేష జీవితం అంతా కూడా నిశ్చల స్థితి కలిగి ఉంటారని శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి మనకి ఈ కందార్థం ద్వారా తెలియజేశారు. జై సద్గురు మహారాజుకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.